Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ఏడాది డిసెంబర్ నాటికి మన దేశంలో తయారైన తొలి చిప్ వెలువడుతుందని కేంద్ర సమాచార సాంకేతిక శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. వికసిత్ భారత్ సంకల్పయాత్రలో ఐదు కోట్ల మందికి పైగా ప్రజలు ఉచిత ఆరోగ్య సేవల ద్వారా లబ్ది పొందారని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పారిశ్రామిక వ్యర్థాల నిర్వహణ కోసం రూపొందించిన నాలుగు ఆన్లైన్ యాప్లను మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ప్రస్తుతం పాత వర్షన్లో పనిచేస్తున్న ఈ కార్యాలయాలు పనిచేయవని రాష్ట ప్రభుత్వం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఏడాది డిసెంబర్ నాటికి మన దేశంలో తయారైన తొలి చిప్ వెలువడుతుందని కేంద్ర సమాచార సాంకేతిక శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. చాలా తక్కువ సమయంలో దేశంలో సెమీ కండక్టర్ పరిశ్రమ వ్యవస్థ పటిష్టంగా అభివృద్ది చెందడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనికతే కారణమని ఆయన అన్నారు. దావోస్లో నిన్న జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక డబ్ల్యూఈఎఫ్ వార్షిక సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు జనవరి నాటికి ప్రధాని సెమీ కండక్టర్ విధానాన్ని ఆవిష్కరించారని చెప్పారు. ఇతర దేశాల్లో లేని విధంగా ఒక విస్తృత స్థాయి విధానాన్ని రూపకల్పన చేయడం వల్లే ఈ విజయం సాధ్యమైందని అన్నారు. నూట నాలుగు విశ్వవిద్యాలయాలతో ఇప్పటికే అవగాహన ఒప్పందం కుదిరాయని, అక్కడి కోర్సు కరికులంను సవరించారని మంత్రి వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడు జూన్లో మైక్రాన్తో జరిగిన ఒప్పందం మేరకు సెప్టెంబర్లో ప్లాంట్ నిర్మాణం ప్రారంభమైందని, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ కల్లా తొలి భారత్ తయారీ చిప్ బయటకు వస్తుందని మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ నెల ఇరవై ఆరో తేదీన భారత గణతంత్ర వేడుకల జరుపుకుంటున్న తరుణంలో జాతీయ జెండాల వినియోగానికి సంబంధించి కేంద్ర హోంశాఖ కొన్ని కీలక సూచనలు చేసింది. ఈ మేరకు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రముఖ జాతీయ దినోత్సవాలు, సాంస్కృతిక, క్రీడా సంబంధిత కార్యక్రమాల్లో వినియోగించే కాగితపు జెండాలను నేలపై ఇష్టానుసారం విసిరివేయడం వంటి చర్యలను నిరోధించాలని కోరింది. వాటిని గౌరవప్రదంగా డిస్పోజ్ చేసేలా తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది. త్రివర్ణ పతాకం దేశ ప్రజల ఆశలు, ఆకాంక్షలకు ప్రతీకని పేర్కొంది. దీనిపై ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని కోరింది. విద్యార్థులు తమ మాతృభాషలో చదువుకోవడానికి అవకాశం కల్పిస్తూ పాఠశాల, ఉన్నత విద్యాస్థాయి కోర్సులకు సంబంధించిన పాఠ్యాంశాలను రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో పేర్కొన్న అన్ని భారతీయ భాషల్లో అందుబాటులో ఉంచాలని కేంద్ర విద్యాశాఖ సూచించింది. ఈ మేరకు అన్ని పాఠశాలలు, ఉన్నత విద్యా నియంత్రణా సంస్థలైన U G C, A I C T E, N C E R T, N I M S, IGNOU, I I T, central యూనివర్సిటీలు, ఎన్ఐటీలకు ఆదేశాలు జారీ చేసింది. వచ్చే మూడేళ్లలో అన్ని కోర్సులకు సంబంధించిన పాఠ్యాంశాలను మాతృభాషలో అందుబాటులో ఉంచాలని స్పష్టం చేసింది.
వికసిత్ భారత్ సంకల్పయాత్రలో ఐదు కోట్ల మందికి పైగా ప్రజలు ఉచిత ఆరోగ్య సేవల ద్వారా లబ్ది పొందారని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలు, పట్టణ స్థానిక సంస్థల్లో సుమారు రెండు లక్షల ఆరోగ్య శిబిరాలు నిర్వహించినట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. ఆయుష్మాన్ భారత్ ప్రధాన్ మంత్రి జన్ ఆరోగ్య యోజన కింద రెండు కోట్ల అరవై ఒక్క లక్షలకు పైగా ఆయుష్మాన్ కార్డులను శిబిరాల్లో జారీ చేసినట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. వికసిత్ భారత్ సంకల్పయాత్రలో రెండు కోట్ల అరవై రెండు లక్షల మందికి టీబీ పరీక్షలు నిర్వహించారని, సుమారు పది లక్షల మందిని ఉన్నత ప్రజారోగ్య సౌకర్యాలకు సిఫార్సు చేశారని వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులందరికీ చేరువ చేసే లక్ష్యంతో చేపట్టిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర తిరుపతి జిల్లాలో విజయవంతంగా కొనసాగుతోంది. యాత్ర ప్రచార రథం ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని రేణిగుంట మండలం గాజుల మాన్యానికి చేరుకుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలను తెలిపే కరపత్రాలను ప్రజలకు సచివాలయ సిబ్బంది అందజేశారు. ఈ సందర్భంగా లబ్దిదారులు ఆకాశవాణితో మాట్లాడుతూ,
నా పేరు రెడ్డి శాంతమ్మ. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నాకు ఇల్లు శాంక్షన్ అయింది. నా ఇల్లు కడుతున్నారు. నా ఇల్లు కట్టిన తర్వాత నేను నా ఇంటికి నేను చేరుకుంటానని సంతోషపడుతున్నాను. పిఎం సార్ ఇల్లు శాంక్షన్ చేసి ఇల్లు కట్టిస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. పిఎం సార్ ధన్యవాదాలు, నా నమస్కారాలు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పారిశ్రామిక వ్యర్థాల నిర్వహణ కోసం రూపొందించిన నాలుగు ఆన్లైన్ యాప్లను రాష్ట్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిన్న Vijayawada లో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలను తరలించే వాహనాలను ట్రాకింగ్ చేసే విధానాన్ని ఈ యాపుల్లో పొందుపరచడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పారు. గతంలో వ్యర్థాలు తరలించే వాహనం ఎక్కడ ఎంతసేపు నిలిచినా పర్యవేక్షణ ఉండేది కాదని, తాజాగా ఈ యాపులతో వాహనం బయలుదేరినప్పటి నుంచి పూర్తి వివరాలు నమోదవుతాయని అన్నారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై అధ్యయనం కోసం కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గాబా నేతృత్వంలో ఉన్నతస్థాయి కమిటీ ఏర్పాటైంది. ఇందులో కేంద్ర హోంశాఖ, సిబ్బంది వ్యవహారాలు, శిక్షణ, గిరిజన వ్యవహారాలు, న్యాయశాఖ, సామాజిక న్యాయం సాధికార శాఖ కార్యదర్శులు సభ్యులుగా ఉంటారు. ఈ సామాజిక న్యాయ కమిటీ వర్గీకరణ అంశాన్ని పరిశీలిస్తుందని కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ కమిటీ ఇరవై మూడో తేదీన తొలిసారి సమావేశమవుతుంది. షెడ్యూల్ కులాల్లోని మాదిగ, ఇతర ఉపకులాల ప్రయోజనాలకు రక్షణ కల్పించే అంశంపై ఇది అధ్యయనం చేయనుంది. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ప్రస్తుతం పాత వర్షన్లో పనిచేస్తున్న ఈ కార్యాలయాలు పనిచేయవని రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ స్థాయి నుంచి సచివాలయ శాఖలు, శాఖాధిపతులు, స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలు, రాష్ట్ర యూనిట్లు, జిల్లా ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో ఈ ఆఫీసులను ప్రస్తుత వర్షన్ నుంచి కొత్త వర్షన్కు మార్పు చేస్తున్నారు. అందువల్ల పాత వర్షన్లోని ఈ ఆఫీసులు పనిచేయబోవని వెల్లడించింది. దీంతో ఆయా రోజుల్లో కార్యకలాపాలు సజావుగా సాగేందుకు ఆయా శాఖల ఉన్నతాధికారులు అవసరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. కొత్త వర్షన్ ఈ ఆఫీసులు ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి అందుబాటులోకి వస్తాయని పేర్కొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట తొమ్మిదో సంచిక ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధాని కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై ఆరో తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. తిరుపతి జిల్లా రేణిగుంట విమానాశ్రయం నుంచి ప్రత్యేక కార్గో విమానంలో అయోధ్యకు లక్ష లడ్డూలను తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఈరోజు పంపారు. ఈ నెల ఇరవై రెండో తేదీన రామజన్మభూమి తీర్థ ట్రస్ట్ శ్రీవారి లడ్డూ ప్రసాదాలను భక్తులకు పంపిణీ చేయనుంది. ఈ సందర్భంగా దేవస్థానం సంయుక్త కార్యనిర్వహణాధికారి వీరబ్రహ్మం పాత్రికేయులతో మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి ఆలయ ప్రారంభోత్సవానికి లక్ష లడ్డూలు పంపిణీ చేయాలని పాలక మండలి నిర్ణయం తీసుకుందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన నిర్వహించనున్న పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో పాల్గొనేందుకు దేశవ్యాప్తంగా రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నల ఆధారంగా రెండు వేల యాభై మందిని ఎంపిక చేస్తామని కేంద్ర విద్యాశాఖ పేర్కొంది. ఈ ఏడాది ఢిల్లీలోని భారత మండపంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపింది. పరీక్షలు, పాఠశాల విద్య, తర్వాత జీవితం గురించి నెలకొన్న ఉత్సుకతపై విద్యార్థులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చర్చించేందుకు గత ఏడేళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రత్యేక ఇంటరాక్టివ్ కార్యక్రమం ద్వారా నాలుగు వేల మందికి పైగా ప్రధానితో సంభాషించనున్నట్లు కేంద్ర విద్యాశాఖ తెలిపింది. ఉత్తరాంధ్రలో ప్రఖ్యాతిగాంచిన శంబర పోలమాంబ జాతర ఈ నెల ఇరవై రెండు నుంచి మూడు రోజుల పాటు నిర్వహించనున్నారు. ఇరవై రెండో తేదీన తోలేళ్ల ఉత్సవం, ఇరవై మూడో తేదీన సిరిమానోత్సవం, ఇరవై నాలుగో తేదీన అనుపోత్సవం, ముప్పయో తేదీన మారుజాతర నిర్వహిస్తారు. ఏటా జాతర పది వారాలు చేయగా చివరి వారం చండీయాగం, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అధికారులు తెలిపారు. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈరోజు పనిచేస్తున్నాయి. సాధారణంగా స్టాక్ మార్కెట్లకు శనివారం సెలవు ఉంటుంది. కానీ ఈరోజు పనిచేస్తాయని ఎక్స్చేంజీలు తెలిపాయి. దీనికి బదులుగా ఈ నెల ఇరవై రెండో తేదీ సెలవు ప్రకటించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఈ ఏడాది డిసెంబర్ నాటికి మన దేశంలో తయారైన తొలి చిప్ వెలువడుతుందని కేంద్ర సమాచార సాంకేతిక శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. వికసిత్ భారత్ సంకల్పయాత్రలో ఐదు కోట్ల మందికి పైగా ప్రజలు ఉచిత ఆరోగ్య సేవల ద్వారా లబ్ధి పొందారని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పారిశ్రామిక వ్యర్థాల నిర్వహణ కోసం రూపొందించిన నాలుగు ఆన్లైన్ యాప్లను మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ప్రస్తుతం పాత వర్షన్లో పనిచేస్తున్న ఈ కార్యాలయాలు పనిచేయవని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.